ఓకే, రెడీ చెప్పులు.
హలో అందరికీ, నేను మీ Ramesh Vilasagaram. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఈరోజు మనం మల్లన్న దేవాలయానికి వెళ్తున్నాము.
మేము ఇప్పుడు గుట్ట పోతున్నాం.
ఇంకా?
Let's go. మా ఊళ్ళో ఏమని పిలుస్తారంటే గుట్ట మల్లన్న అని పిలుస్తారు.
ఇంకా?
ఓకే, చలో.
గుడికి పోతున్నాం.
ఇంకా?
గుడికి పోతున్నాం.
ఇంకా?
అంతే.
బాయ్ చెప్పు ఇక.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
Tata, see, bye bye అను.
Tata, see, bye bye.
మళ్ళీ కలుద్దాం అను.
మళ్ళీ బాయ్.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం. హలో అందరికీ నమస్కారం. హలో అందరికీ నమస్కారం.
ఇంకేంటిది? అయిపోయింది ఇక. టుడే గోయింగ్ టు, ఎటు పోతారు మీరు? ఎటు పోతారు అంటే సపోర్ట్ చేస్తారు.
గుట్ట కాడికి పోతున్నాం.
గుట్ట కాడికి పోయిన వాళ్ళకి కలుద్దాం మళ్ళా అను.
గుట్ట కాడికి పోయిన వాళ్ళు కలుద్దాం మళ్ళా.
గుట్ట ఎక్కిన వాళ్ళకి కలుద్దాం మళ్ళా.
ఎక్కిన వాళ్ళు కలుద్దాం మళ్ళా.
ఇప్పటికైతే ఉండాలి.
ఇప్పటికైతే ఉండాలి.
Okay, tata, see you, bye bye.
Okay, tata, see, bye bye.
Okay, right.
తొవ్వ ఇట్లుంటుంది, నడుచుకుంటూ పోవాలి, ఇసుకుంటుంది.
దేవుడి కాడికి వస్తారని ఏడిచింది. మరి ఇప్పుడు ఆడతారు, అటు పోతానని ఏడుస్తాను.
గుట్ట దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడి నుంచి మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కాలి. ఇగో మెట్లు ఎక్కుతున్నాం.
ఏమో
మెట్లు ఎక్కుతున్నాం. సగం వరకే మెట్లు ఉంటాయి, తర్వాత ఇగో ఇట్లా నడుచుకుంటూ పోవాలి. దమ్మత్తంది.
అన్న నువ్వేంది? ఏం చెప్పుడంటే మంచిగా
ఎడికొచ్చిల్లు మీరు?
ఎడికొచ్చిల్లు నాని? ఎడికొచ్చిల్లు అమ్ములు? గుట్టకాడికి వచ్చిల్లా? వరుణ్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావురా?
ఎవరు మీది?
వరుణ్ నుంచి ఎడికి వచ్చినావు?
ఎడికొచ్చినావు?
ఇక్కడికి వచ్చినావా? ఇక్కడ ఎట్లా వచ్చినావు? ఎట్లా వచ్చినావురా? ఆ? ఎట్లా వచ్చినావు? ఆటోలో వచ్చినావా? బండి మీద వచ్చినావా? ఆ?
చెప్పవు.
ఎవరో వచ్చిల్లా?
సప్పుడేకున్నా ఇంటికాడ మొత్తుకున్నావుగా.
అమ్ములు, మీరు ఎట్లా వచ్చిలే?
ఆడు పీకుతాడు.
నాని, మీరు ఎట్లా వచ్చిర్రా?
అయిపోయింది అలా పని.
ఎట్లా వచ్చిలా? ఎట్లా, ఆటోకి వచ్చిలా? బండికి వచ్చిలా? బండి మీదయా? ఎంత దూరం ఉన్నది? పెద్దగా ఉన్నదా గుట్ట? చిన్నగా ఉన్నదా? చిన్నగా ఉన్నదా? ఆ.
రాస్తా అయితే ఖరాబ్.
ఆ? ఖరాబ్ ఉందా తోవ?
తోవ ఖరాబ్ ఉంటుంది మరి. మీ ఊరు అనుకున్నా, డామర్ రోడ్.
తోవ నేపియాలి ఇక మళ్ళా. వేపిద్దాం మళ్ళీ వచ్చే సంవత్సరం.
ఇలా బండ మీద రాత్తాలు ఇక్కడ. బండ మీద ఏమో రొత్తులు గీక్తాలు బండను పట్టుకొని అలా పేరు రాత్తాలు కావచ్చు.
ఏది? గిదా?
లొకేషన్ చాలా బాగుంది. కోనేరు నీళ్ళకు పోతున్నాం. గుట్ట కింద అంటే దేవుని గుడి కింద కోనేరు నీళ్ళు ఉంటాయి, గుట్ట మధ్యలో ఉంటాయి, రాళ్ళలోనే నీళ్ళు ఉంటాయి.
ఏం కాదు పో. ఓ, ఈడ గోవా తోలికి ఓ పోయి గుట్ట కింద. పడసోళ్ళు వెళ్ళిపోనీయవు.
తాత, నువ్వేనా పడసోని? మేం పడసలే, మేం పడసలే.
నడా, నువ్వు ఒక నువ్వు కోసే పాడ ఆగినవా?
లేదు కానీ ఆడ. దిగా ఇంకే.
దిగుతా నువ్వు దిగు.
అంత గుడ్డు కూడా.
ఏ కవర్ దిద్దా అటు అటు. జారుతుంది.
లేదు మరి మరి.
మరి జగ్గేది అత్తది, వచ్చేప్పుడు అత్తది, ఊరికి అత్త బత్త జగ్గు.
జగ్గు లేదు, జగ్గు పడితే రావద్దా?
అది దండకాలు ఉండే అది.
పెడతా. ఓ, పెడతారు పాడు. జగ్గు అయితేనే మంచిగా ఉండు కానీ జగ్గు లేదా?
జగ్గు లేదా? జగ్గు వస్తుందంటే ఏమన్నా? ఏడున్నదిరా?
ఏమో, ఇగో, రైట్, ఇంకోటి ఉన్నది.
ఇగో, ఇగో, పెద్ద మంచి అది.
పట్టుకోరా.
మీరేంటి అబ్బా?
చెంబు వాళ్ళదే. చెంబు వాళ్ళు పట్టుకొని పోతారు. మనం కొంచెం అనుకున్నదే.
రాకరా.
మా దోస్తులతో పోతా.
మునుగనిస్తా రా.
ఇగో వాడు. సరే.
నువ్వు అటు.
ఇప్పుడే దొరికిండు ఆయన.
ఇదంతా మనం ఇప్పుడు దిగినాం. ఇవే నీళ్ళు, గుహ మధ్యలో ఉంటాయి, రాళ్ళలో నీళ్ళు ఉంటాయి. కోనేరు నీళ్ళు అంటారు ఇవి. ఇదే టెంపుల్, మల్లన్న దేవుని టెంపుల్ ఇదే.
బాగానే.